మహనీయులు ఈ ప్రాంతంలో నివసిస్తున్నటువంటి ఆదివాసుల కొరకు ఎన్నో రకాలైనటువంటి చట్టాలు తీసుకురావడానికి మరి మీలాంటి మేధావులు చాలా ఇక్కడ ప్రయత్నం చేసినందుకే ఈరోజు మన బతుకులు ఇలా ఉన్నాయి. భారత రాజ్యాంగాన్ని కాపాడడానికి భారత రాజ్యాంగాన్ని రచించినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నుంచి మొదలుకుంటే మనకిచ్చినటువంటి, మనం కొట్లాడి తెచ్చుకున్నటువంటి చట్టాలు ఏవైతున్నాయో వాటిని కాపాడుకోవడానికి కూడా మరి మేధావులు అనే వాళ్ళు మన ఎంబడి ఉండి ఈరోజు మనకు సపోర్ట్ చేసినటువంటి మహనీయులు. అందులో కోదండరామ్ గారు కూడా చాలా నాకు ఈరోజు కాంగ్రెస్ పార్టీ పార్లమెంటు అభ్యర్థిగా గుర్తించడానికి కూడా తను కూడా ఒక చెయ్యి వేశారు. ఆదివాసులకు ఇస్తే బాగుంటుంది, ఆదివాసీ బిడ్డ అనేటువంటి విషయాన్ని కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా గతంలో ఇక్కడ 2 సార్లు నేను రావడం జరిగింది. వేదికపై ఉన్నటువంటి తుడుందెబ్బ రాష్ట్ర సలహాదారు, వర్కింగ్ ప్రెసిడెంట్ మరి గణేష్ దాదాకి, నా కాంగ్రెస్ కుటుంబానికి, ఇక్కడికి వచ్చినటువంటి అందరికీ కూడా, మీడియా మిత్రులకు, అన్నలకి, అక్కలకి అందరికీ కూడా శిరసు వంచి నమస్కారం చేస్తున్నాను. తప్పకుండా గతంలో అయితే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉండే, మరి అప్పుడు మీరు చాలాసార్లు ఫైట్ కూడా చేయడం జరిగింది. దాంతోపాటు మరి కోర్టులో కేసు కూడా వేయడం అనేది కూడా జరిగింది. అయినప్పటికీ కూడా ఇప్పటికీ మీరు అనుకున్న లక్ష్యాన్ని ఇక్కడ ఎన్ని ఇండ్లు ఉంటాయన్న? 1500. మరి 1500 ఇండ్లు. మరి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా పేదలు, ఒక ఆదివాసీ కుటుంబాలకు చెందినటువంటి వాళ్ళు. మరి అప్పుడు ఉన్నటువంటి గవర్నమెంట్ తప్పకుండా గుర్తించవలసి ఉండే, మరి ఎందుకు గుర్తించలేదో కానీ మరి 1500 కుటుంబాలు ఎవరి భూములో జాగలో ఇంకేదో ఆక్రమించుకోలేదు. వాళ్ళు ఉండడానికి ఒక గూడు, నిర్మించుకోవడానికి కూడా వాళ్ళకు వెసులుబాటు కల్పించలేదు అప్పుడున్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం. మరి అప్పటికే మేమైతే మా గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి మరి 3 నెలలే అవుతుంది కాబట్టి అప్పటికే అన్న చెప్పిండు, సర్వే నెంబర్ 170 దీని పక్కనే ఇక్కడ మేము కొనిచ్చినాం, మరి ఇది కూడా ఇవ్వచ్చు కంపల్సరీ. వీళ్ళు ఆదివాసులు, మన నాయకులు, మన ఆదివాసి బిడ్డలు కోరుకున్నటువంటి కోరిక ఏదైతే ఉందో ఆ కోరికను తప్పకుండా నెరవేర్చచ్చక్క అని చెప్పిండు. ఎందుకంటే తప్పకుండా సీతక్క ఒక ఆదివాసీ బిడ్డ, ఆమె ఒక పోరాట బిడ్డ. తను కూడా మన ఆదిలాబాదు ఇన్ఛార్జి మంత్రివర్యులు. ఇప్పుడు మా గవర్నమెంట్ ఉంది, ప్రజల మీద, పేద ప్రజల మీద అభిమానం ఉన్నటువంటి గవర్నమెంట్, పేద ప్రజలు అభివృద్ధి కావాలనేటువంటి గవర్నమెంట్. గతంలో చూసినాం మనం, పోడు భూములకు పట్టాలు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, అటవీ హక్కుల చట్టాన్ని తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ, ఐటీడీఏ తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ, మన చాలా రకాలైనటువంటి చట్టాలను తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ. కాబట్టి మరి మీరందరూ కూడా తప్పకుండా కాంగ్రెస్ పార్టీ పైన నమ్మకం పెట్టుకోండి. సీతక్కతో మనం అందరం కలిసి మాట్లాడదాం. ఎందుకంటే ఇప్పుడు ఎన్నికలు ఉన్నాయి. ఎన్నికలు కాగానే సీతక్క ఇప్పటికే ఒక ఏ మంత్రివర్యులు కూడా అన్నిసార్లు వచ్చిండ్రో రాలేదో, కానీ తను మాత్రం ఒక 20 సార్లు వచ్చినటువంటి వ్యక్తి. ఇంక మనం తప్పకుండా గోడం నాగేష్ దాదాకు చెప్తున్నాం, మనం ఇక్కడ తుడుందెబ్బ నాయకులు కావచ్చు, ఇక్కడ ఎంతమంది అయితే ఉన్నారో మన వాళ్ళు అందరు కలిసి మీరు ఒకసారి ఇట్లనే మళ్ళీ మీటింగ్ ఏర్పాటు చేసుకుందాం. సీతక్కను కూడా మళ్ళీ రప్పించుకుందాం. మరి తప్పకుండా సీతక్క దీనిపైన మాట్లాడుతుంది అనేసి కూడా నేను అనుకుంటున్నా. అవును, 27, 28 తారీఖులో కూడా సీతక్క ఇటు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మరి నేను సీతక్కతో ఈ విషయం చెప్తాను తప్పకుండా. ఇక్కడ మా వాళ్ళు వ్యాపారం చేసుకోవడానికో లేకపోతే ఇంకేదో చేసుకోవడానికి కాదు, గూడు ఇల్లు కట్టుకొని బతకడానికి మాత్రమే అడుగుతున్నారు. మరి మా వాళ్ళు ఆదిలాబాద్ టౌన్ అంటే మాకు పెద్ద టౌన్ లాగా, అసలు ఆ టౌన్లో మా వాళ్ళు ఎక్కడో ఒకటి ఇల్లు, మరి ఇక్కడ ఒక గూడాన్ని ఏర్పరచుకున్నారక్క. మరి ఆ గూడెం కొరకు తప్పకుండా ఇండ్లు కూడా మంజూరు చేసి ఇక్కడ ఈ భూమి కూడా వాళ్ళకి ఇచ్చేసి తప్పకుండా వాళ్లకు అథారిటీ, పూర్తి అథారిటీ ఇచ్చేసే విధంగా మరి గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులతో మాట్లాడగలరనేసి నేను సీతక్కతో చెప్పగలుగుతాను. తప్పకుండా మీరు 28 తారీఖు మరి లేకపోతే 29 తారీఖు నాడన్నా నేను అక్కతో ఈ విషయం చెప్తా. 27 తారీఖు మీరు ఇట్లనే ఒకవేళ మళ్ళీ మీటింగ్ పెట్టుకుంటే తప్పకుండా ఇక్కడికి నేను అక్కను తీసుకొస్తాను. మీరు ఏ రోజు పెట్టుకుందామంటే ఆ రోజు అక్కను రమ్మంటాను. ఆదివాసుల పట్ల కాంగ్రెస్ పార్టీకి చాలా అభివృద్ధి చేయాలనేటువంటి ఒక లక్ష్యంతో ఉంది. ఎందుకంటే మనం తిరుగుతున్నటువంటి క్రమంలో ఆదివాసులందరూ కూడా ఇందిరమ్మ ఇంట్లోనే ఉన్నారనేటువంటి విషయాన్ని కూడా మా సీతక్కకు తెలుసు. ఎందుకంటే మొత్తం తిరిగి చూస్తుంది, మన గూడాలన్నీ తిరుగుతుంది కాబట్టి. అందుకే ఆదివాసులు నిజాయితీగా ఏదైనా కానీ నిజాయితీగా కోరుకుంటారు వాళ్ళు. వాళ్ళు భూమి కొట్టుకున్నా కానీ వాళ్ళ ఆస్తులు సంపాదించుకోవడానికి కాదు, వాళ్ళ సంస్కృతి, సాంప్రదాయము, ఆచార వ్యవహారాలు మొత్తం కూడా భూమితో ముడిపడి ఉంటుంది కాబట్టి భూమి కొట్టుకుంటారు. అది కూడా వందల ఎకరాలు భూమి ఏమి ఉండదు, ఓన్లీ వ్యవసాయం చేసుకోవడానికి మాత్రమే భూమి ఉంటుంది. ఉండడానికి ఇల్లు ఉంటుంది, ఇల్లు అవసరం కాబట్టి ఇంతమంది ఒక 1500 ఇండ్లు ఇక్కడ మరి వాళ్ళు కట్టుకోవడానికి ఏర్పాటు చేసుకున్నారు. ఆ స్థలం కొనుగోలు చేస్తుందా గవర్నమెంట్, లేకపోతే ఎలా చేస్తుందో కానీ మొత్తం మీద ఈ విషయాన్ని నేను సీతక్క దగ్గరికి తప్పకుండా తీసుకెళ్తా. మీరేమి బాధపడనవసరం లేదు. మనమేమి ధనికులం కాము, మరేమి దోపిడీ చేయడానికి మీరు ఇక్కడ ఇల్లు కట్టుకోలేదు. కంపల్సరీ గవర్నమెంట్ ఆలోచిస్తుంది అనేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి